SRS rainbow schools వారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రత్తిపాడు మండలంలో విద్యతో నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి డైరెక్టర్లు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు అగుట వలన మండల మరియు పరిసర ప్రాంతాల విద్యార్థులకు మంచి చదువు అందించాలనే గొప్ప సంకల్పంతో సాధారణ ఫీజుతో కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తూ, విద్యతో పాటు చక్కని క్రమశిక్షణ ధ్యేయంగా మరియు అంకిత సేవాభావంతో స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ ఎస్ఆర్ఎస్ రెయిన్బో స్కూల్స్. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి SRS Rainbow School, near Ramavagu centre, Guntur road, Prathipadu. Phone number 9154627469, 9154827469.
నమస్కారం అండి. SRS Rainbow Group of Schools వారి నూతన సంవత్సర శుభాకాంక్షలు గ్రామ ప్రజలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరికీ ఈ పండగ భోగభాగ్యాలను ప్రసాదించాలని, ధనధాన్యాలను వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ 2026-27కు గాను నూతన అడ్మిషన్లు ప్రారంభమవుతున్నవి. కావున తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క వివరాల కోసం సంప్రదించి మా స్కూల్లో జాయిన్ అవ్వగలరని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
Welcome to Waves Media Telugu. నరసరావుపేట పట్టణం వరకట్ట ప్రాంతంలో మెప్మా ఆధ్వర్యంలో డీజీ లక్ష్మి ఆన్లైన్ సేవలను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు హాజరై రిబ్బన్ కట్ చేసి సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజలు ఈ ఆన్లైన్ సేవలను విస్తృతంగా వినియోగించుకోవాలని, ఈ డిజిటల్ సౌకర్యాలు మహిళలకు ఎంతో ఉపయోగకరంగా మారతాయని తెలిపారు. స్వయం ఉపాధి, ఆర్థిక స్వావలంబన దిశగా మెప్మా అది తీసుకుంటున్న ఈ చర్య అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా పీడీతో పాటు పలువురు అధికారులు, మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు.